ఉప ముఖ్యమంత్రి అవుతామని నేను ఆశించాను నిజంగా చెప్పాలని నిజంగా ఏమి ఆశించలే నేను మీరు చూశారు అసెంబ్లీలో కూడా మొట్టమొదటి నేను మాట్లాడినప్పుడు ఎవరైతే మన దురదృష్టం ఏంటంటే మనందరం కూడా చరిత్ర ఎప్పుడు మర్చిపోతూ ఉంటాం నిన్నగాక మొన్న వచ్చిన నాయకులు గుర్తుండిపోతారు కానీ ఈ నేల కోసం ఎవరు త్యాగం చేశారో వాళ్ళు మర్చిపోతూ ఉంటాం మన అమరజీవి పొట్టి శ్రీరాములు శ్రీరాములు గారి పేరు ఎందుకు చెప్పానంటే పేరును ఒక డొక్కా సీతమ్మ గారి పేరు ఎందుకు చెప్పానంటే వారి చేసిన సేవలు మర్చిపోతే మనం అయిపోతాం అందుకే నాకు ప్రత్యేకించి వారి ప్రేరణతో వచ్చిన వాడిని ఒక వ్యక్తి మన కోసం ఎందుకు త్యాగం చేయాలి అలాంటి ప్రేరణతో వచ్చాను అందుకే నేను పదవి ఏమి ఆశించలేదు అలాంటి పదవులు ఆశించిన వాడిని నాకు వచ్చి నేనేమి ఎవరిని పదవి అడగలేదు ఏమి చేయలేదు మీరు చూస్తే నేను ఎక్కడా కూడా ఎలక్షన్ టైంలో నేను ఉప ముఖ్యమంత్రి అవుతానని కానీ అసలు ఏమి నేను మాట్లాడలేదు దాని గురించి చెప్పలే పదవులు ఉన్నా లేకపోయినా పని చేస్తాం ప్రజల కోసం పని చేద్దాం నిలబడదాం ఈ తప్పని తప్ప వేరే ఆలోచన లేదు అలాంటి మనకి ఈరోజున మన ప్రభుత్వంలో భాగస్వామ్యం అవటం మనందరికీ కూడా చాలా పెద్ద బాధ్యతది ఈ మనం ఈ ఇరవై ఒక్క మందిని కూడా మన ఎమ్మెల్యేలు కాని మిమ్మల్ని కానీ కలవడానికి ఎందుకు ఇంత టైం పట్టింది అని అంటే నేను ఎప్పుడు అలా అధికారం నేను చూడలేదు ఎమ్మెల్యేగా అడుగు పెట్టాల అధికారం ఎప్పుడు చూడలే ప్రజలతో పోరాటం చేసుకుంటే వెళ్ళిపోయాను తప్ప ఎక్కడ కూడా అధికారం ఎలా ఉంటుంది దాని తాలూ కష్ట నష్టాలు ఏంటి దాని బా లోతు ఏంటి మనకు ఎప్పుడు తెలియదు అసలు నాకు బాధ్యత తీసుకోగానే చాలా కీలకమైన శాఖలు మనం తీసుకున్నాం సివిల్ సప్లైస్ అలాగే సినిమాటోగ్రఫీ టూరిజం దాంతోపాటు పర్యావరణం అటవీ శాఖ అలాగే పొల్యూషన్ శాఖ పంచాయతీరాజ్ రూరల్ వాటర్ సప్లై ఇన్ని కీలకమైన శాఖలు తీసుకున్నప్పుడు నాకు ఓటే అనిపించింది చాలా అవగాహన ఉండాలి ప్రత్యేకించి శాఖలు కూడా నేను అందరూ అనుకోవచ్చు ఎందుకు పెట్టుకున్నాను నిన్న ఈ శాఖలని అంటే ఇది నా చాలా బాధ్యత ఉంది పదే పదే మాట్లాడాను నేను కొంత దాన్ని సంపూర్ణంగా కొంత ఒక విధి విధానాలు ఏర్పరిచిన తర్వాత సరైన సమయంలో బాధ్యతల నుంచి కూడా తప్పుకుంటాం ఇంకెవరికైనా కూడా అప్పగించేస్తాను కాకపోతే అది చేసే ముందు ఖచ్చితంగా విధి విధానాల మీద చాలా బలమైన ఒక విధి భావం విధి విధానాలు బలవంగా ఏర్పరిచి ఆ బాధ్యతలు అప్పుడు అప్పచెప్తాను అలాగే మన అందరి మీద కూడా ఐదు సంవత్సరాల కాలం గిరుం తిరిగిపోతుంది ఎక్కువ సమయం పట్టదు అలాగే మన ఎమ్మెల్యేలందరికీ కూడా పోటీ చేయని చోట్ల కూడా మన నాయకులందరికీ కూడా ఇది భవిష్యత్తు ఉన్న పార్టీ అది మరి ఎంత బలంగా మనం చేయకపోతే దేశం మొత్తం మన వైపు చూసేలా చేసింది దేశం మొత్తం ఈ రోజున ఎవరన్నా సరే దేశం మొత్తం మీద ఢిల్లీలో ఎక్కడికి వెళ్ళినా నన్ను పదే పదే పిలిచి గౌరవిస్తున్నారంటే అది మీ అందరూ చేసిన కష్ట ఫలితం అది నేను ఒక్కడిని చేశానని కానీ నేను ముందుని నడిపించానేమో కానీ నాతో పాటు నడవడానికి మీరందరూ ఉండి ఇరవై ఒక్క మంది మనకి సభ్యుల్ని రెండు పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించుకొని తీసుకెళ్ళటం ఆశామాషే విషయం కాదు మన ఉదయ్ గారు కానీ బాలసౌరి గారు కానీ మనం అడుగుతున్నారు నెక్స్ట్ పార్లమెంట్ సెషన్స్ ఉన్న ఏం మాట్లాడాలి అంటే ఉదయ్ గారి ఒకటి చెప్పారు మీరు ముందు అవగాహన చేసుకోండి ఎలా మాట్లాడాలి ఏం మాట్లాడాలి ఈ సెషన్ అంతా అవగాహన చేసుకోండి ఏదైనా కీలకమైన పరిస్థితులు అంశాలు ఉంటే సీనియర్ పార్లమెంటేరియన్ బాలసౌరి గారు ఉన్నారు ఆయన ముందుకు తీసుకెళ్తారు ప్రధానమంత్రి గారితో చెప్పేటప్పుడు ఏం మాట్లాడాలని అడిగితే ఉదయ్ గారికి నేను బాలసౌరి గారికి ఒకటే చెప్పాను నూట నలభై కోట్ల మంది బరువు మోసే ప్రధానమంత్రి గారికి మనం సహాయపడాలి కానీ ఆయనకు బరువు పెంచకూడదు ఇది ఒకటే చెప్పండి నా మాటకి చెప్పడానికి మేము మీకు బరువు తగ్గించే వాళ్ళమే కానీ బరువు వాళ్ళం కాదు అందరూ అడుగుతూ ఉన్నారు ఎందుకళ్ళు మీరు ప్రధానమంత్రి గారిని కలవరు వెంటనే కలవచ్చు కదంటే నాకు తెలుసు ఆయనకి ఆయన గుండెల్లో స్థానం ఉన్న తర్వాత ఆయన పక్కన నిలబడాలండి అది అవసరమైన మేరకు సరైన పరిస్థితులు వచ్చినప్పుడు ముందుకు తీసుకెళ్తాం కలుస్తాం అందుకే దశాబ్దం పాటు ఆయన కలవకపోయినా నేను ఎప్పుడు కూడా బాధ్యతలు మోసే ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండాలని కోరుకునేవాడిని బరువు పెట్టకూడదు వాళ్ళకి కనీసం కూర్చోబెట్టి ఒక ఫోన్ కాల్ కూడా చేయను ఎందుకంటే మీకు అవసరమైతే ఒకటే చెప్తాను మీకు అవసరమైతే నేను ఎప్పుడు ఉంటాను ఒక మాట చెప్పండి నాకు నేను అండగా ఉంటానని చెప్తాను నాకు అట్లా జన సైనికులు వీర మహిళలు బలంగా నిలబడిపోయారు నాకు ఏం ఆశించలేదు ఎవరు కూడా చిన్న పదవి ఆశించలా ఏం ఆశించలా వాళ్ళ కోరికల్లో మార్పుగా రావాలి ఆ మార్పు కోసం మేము నిలబడాలి అనే ఒక కట్టుదిట్టమైన ఆకాంక్ష తప్ప ఏ స్వార్థం లేదు అలాగే మన నాయకులు కూడా పోటీ చేయని నాయకులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా నేను ఇరవై ఒక్క సభ్యులు మొన్న పిఠాపురం సభలో కూడా చెప్తా ఉన్నాను అది వెళ్ళే సిచ్యువేషన్కి వెళ్ళే టైంకి ఆవిడ ఏదో చదువుతూ బైబిల్ చదువుతా చదువుతూ ఉండాలి ఆవిడ మాట్లాడాను ఏదో ఒక రోజు వెళ్తే ఏదో చదువుతూ ఉంటే నన్ను నువ్వు ఇది ఎన్రా నీకు మంచిది అని చెప్పారు ఎందుకు చెప్పారు తెలియదు కానీ నిజంగా పనికొచ్చింది తనని తను తగ్గించుకున్నవాడు హెచ్చింపవాడును నీకు మంచిది అవుతుందని నీకు అనుకునేవాడిని అంటే మనం ఎంత సాధించినా తగ్గి ఉండడం చాలా అవసరం అంటే ఏమీ లేని ఇస్తురాకి ఎగిరిపడతా ఉంటారు ఎగిరెగిరిపడుతుంటుంది అన్నీ ఉన్న చాలా నిండుగా ఉంటారు అలాగే ఎన్ని స్థానాలు అనే కంటే కూడా ఎంత బలంగా చేసామనే దాని మీద అందరూ అన్నారు ఆ రోజున తాడేపల్లి గూడెం సభ మనం బొల్సెట్టి గారు రోజు ఉన్నప్పుడు అందరూ కూడా తాడేపల్లిగూడెం సభ చేద్దాం మనం ఇరవై నాలుగు స్థానాలకి పోటీ చేస్తామని చెప్పిన తర్వాత మొట్టమొదటి సభ కూటమికి ఎప్పుడు వచ్చే ఉధృతి లేదు ఆ రోజున అందరూ చెప్తాను నాకేం తేడా కనిపించలేదు కానీ బట్ అందరికీ ఒకటే అనిపించింది ఉధృతి లేదు హషారు లేదు మీరు పాడు చేసిన నానా రకాలుగా మన మీ అందరికి అభిప్రాయాలు ఉన్నాయి ఆ రోజు నేను దాన్ని తప్పని చెప్పట్ల ఆ రోజు మనం ఊహించాము ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు మళ్ళీ తగ్గి ఇరవై ఒకటి అయిపోయింది ఇన్ని తగ్గి కూడా మనం దేనికోసం నిలబడ్డామంటే మనకు బలంగా నేను చెప్తున్నాను ఆ యావరేజ్ జనసేన ఓటింగ్ బలం లేని చోట అన్ని ఒక యావరేజ్ తీసుకు